హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. నువ్వుల చిక్కీ తయారీ ఎలాగో చూద్దామండి. ఇక్కడ నేను నువ్వుల్ని 1 కప్ వరకు తీసుకున్నానండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న కలర్ వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేదంటే ఆ హీట్కి మాడిపోతుందండి నువ్వుపప్పు అనేది. తర్వాత ప్యాన్ పెట్టి దానిలో 3 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు నువ్వుపప్పుకి 1 కప్పు బెల్లము కరెక్ట్గా సరిపోతుందండి క్వాంటిటీ. బెల్లం తురిమి తీసుకున్నా పర్వాలేదు, లేదా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదండి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి ఇలా బెల్లాన్ని. అదే మీరు హైలో పెట్టేసిన, మీడియంలో పెట్టిన బెల్లం లైట్గా మాడొచ్చేసి చేదు వచ్చేస్తుంది, బాగుండదు టేస్ట్ అసలుకి. నెయ్యితో బెల్లాన్ని ఫ్రై చేసుకున్నట్లయితే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది చిక్కీ అనింది. చూసారు కదా, బెల్లం కరగడం స్టార్ట్ అయ్యింది. అలా స్టవ్ లోలో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం బాగా పాకం అయిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఇలా మీరు బెల్లాన్ని కనుక వేసినట్లయితే చూసారు కదా, చేత్తో తీసుకున్న మనకి గట్టిగా ఉన్నట్లయితే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ పాకం అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలండి గట్టిగా. ఇది పర్ఫెక్ట్ అండి, పాకం చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. తర్వాత దీనిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుపప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా ఆగకుండా బాగా కలపాలండి. అలా అయితే బెల్లం నువ్వుపప్పు అనేది బాగా కలుస్తుంది. బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచి దించేసుకోవాలండి. తర్వాత ఇలా చపాతీ పీట తీసుకుని దాని మీద కొంచెం నెయ్యిని రాసుకుని అలాగే చపాతీ కర్ర కూడా నెయ్యి రాయాలండి. ఇలా నువ్వుపప్పు బెల్లం మిశ్రమాన్ని చపాతీ పీట మీద వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీలాగా చేసుకోవాలండి. మరీ పలుచగా కాదు, అలా మరీ మందంగా కాదు, ఓ మాదిరిగా. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా చపాతీ కర్రతో చేయాలండి, లేదంటే చిక్కీ అనేది మనకి సాఫ్ట్గా రాదు. చూసారు కదా, ఇలా చేసిన తర్వాత దీన్ని మనకి కావాల్సిన సైజులో చాక్తో కట్ చేసుకోవాలండి. పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి వేడి చల్లారేంత వరకు. ఇది బాగా చల్లారిన తర్వాత పీసెస్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా.
అంతేనండి, రెడీ అయిపోయింది నువ్వుల చిక్కి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ బయట తీసుకునే దానిలాగే ఉంది. మీరు ట్రై చేయండి. ఈ పీసెస్ని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి, అస్సలు మెత్తపడవు. బెల్లం పాకం కరెక్ట్గా చేసినట్లయితే టేస్ట్ అద్దరిపోతుందండి. నువ్వుల్లోనూ బెల్లంలోనూ ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. ఇది డైలీ తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డైలీ ఇది తీసుకుంటే హెల్త్కి మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.